విజయవాడ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కేసుల ఉధృతి తగ్గింది. G.G.Hలో రాజరాజేశ్వరిపేట వైద్య శిబిరంలో చికిత్స తీసుకుంటున్న 313 మందిలో 250 మంది డిశ్చార్జ్ అయ్యారు. మరో 63 మందికి వైద్య చికిత్స కొనసాగిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు.
విజయవాడ రాజరాజేశ్వరిపేటలో ఈ డయేరియా కేసులకు సంబంధించి వైద్య చికిత్సలు కొనసాగుతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, స్థానికంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంతో పాటు విజయవాడ జీజీహెచ్లోను కూడా ప్రస్తుతం కేసులు కొనసాగుతున్నాయి. అయితే కేసుల ఉధృతి అయితే తగ్గింది అని చెప్పొచ్చు. వారం రోజుల కిందట వాంతులు విరేచనాలతో వందలాది మంది మంచాన్ని బారిన పడగా వారంతా సంఖ్య అంతా కూడా డిశ్చార్జ్ అయ్యారు. మొత్తం 313 కేసులు నమోదు కాగా వీటిలో దాదాపుగా 250 కేసులు అయితే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మిగిలింది 63 మంది వరకు కూడా ఆసుపత్రిలోనూ అలాగే ఇక్కడ స్థానికంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలోనూ చికిత్స పొందుతున్నారు. మరోవైపు ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో పూర్తిగా ఈ వ్యాధిని, అతిసారాన్ని పూర్తిగా ఇక్కడి నుంచి నిర్మూలించేదాకా ఈ వైద్య శిబిరం 24 గంటల కంట్రోల్ రూమ్ను కొనసాగిస్తుంది. ఎక్కడికక్కడ డిశ్చార్జ్ అయిన పేషెంట్లు కూడా లక్షణాలు కనిపిస్తే తిరిగి చేర్చుకుని వారికి వైద్యం అందిస్తున్నారు. మొత్తం 200 మంది వైద్య సిబ్బంది, డాక్టర్లు కూడా 24 గంటల విధుల్లో ఉండి ఎవరికి ఏ లక్షణాలు కనిపించినా స్వల్పంగా అయినా కూడా ఇమీడియట్గా వారికి వైద్య చికిత్సలు అయితే కొనసాగుతున్నాయి. న్యూ రాజరాజేశ్వరిపేటతో పాటు జీజీహెచ్లో కూడా సమాంతరంగా వైద్య చికిత్సలు అందిస్తున్నారు. అలాగే ఇంటింటికి వెళ్ళి ఈ వాటర్ క్యాన్లు సరఫరా చేస్తున్నారు. ఎందుకంటే రక్షిత నీటి సరఫరా పథకాన్ని ఆపేశారు. అయితే ఆ ఫలితాలు శాంపిల్స్ తీసుకుని హైదరాబాద్ పంపించారు. ఇంతవరకు కూడా మొదటి దశలో ఫలితాలు నెగిటివ్గా వచ్చాయి. రెండో దశ, మూడో దశ ఫలితాలు కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కారణం అంటే స్పష్టంగా ఇంకా పూర్తిగా తెలియనప్పటికీ మొత్తం మీద అయితే ఈ వైద్య చికిత్సలు అయితే కొనసాగిస్తున్నారు. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్లు, సోప్ కిట్లు, మిగతావన్నీ కూడా ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకు అందిస్తుంది. మరోవైపు ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగం ఇక్కడ రాజరాజేశ్వరిపేటలో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఈ సదుపాయాల పరంగా ఏమి ఏర్పాట్లు కావాలి అనే విషయమై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఏర్పాట్లు చేస్తుంది. మొత్తం మీద అయితే వారం రోజుల కిందటితో చూసుకుంటే ప్రస్తుతం ఈ డయేరియా ప్రభావం అయితే తగ్గిందనే చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషబాబుతో సూర్య, ETV news, విజయవాడ.